హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కేక్ అంటే ప్లెయిన్ కేక్ అండి, ఎగ్లెస్ అనమాట, బటర్తో చేస్తున్నాను. చాలా సులువుగా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా చాలా సింపుల్గా రుచిగా చేసుకోవచ్చండి. ఓవెన్లో చేస్తున్నాను అనమాట. ఒకవేళ ఓవెన్ లేకపోయినా కూడా కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. అయితే ఈ పాన్ కేక్ అంటే ఈ ప్లెయిన్ కేక్ అన్నది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఒక రెండు స్పూన్లు పెరుగు తీసుకోండి. పెద్ద స్పూన్లతో రెండు స్పూన్లు తీసుకోండి. కాచిన పాలు, మేగడ ఉన్న పాలైనా పర్వాలేదండి. అలాగే బటరు కూడా తీసుకోండి. వీటిని బాగా కలియబెట్టండి. Butter లేని వాళ్ళు బటర్కి బదులు రిఫైండ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేను ఒక గ్లాసుడు లేదా ఒక కప్పు, మీ కప్పుతో అయినా చేసుకున్నా పర్వాలేదండి. ఈ రోజైతే నేను గ్లాస్తో చేస్తున్నాను. చూడండి, ఈ గ్లాస్తో మైదా తీసుకుంటున్నాను కాబట్టి గ్లాసుకి కొంచెం వెల్తిగా పంచదార వేసాను. ఈ పంచదార కూడా బాగా ఇందులో మిక్స్ అయ్యేలాగా కలపాలండి. ఈ పాలు పెరుగు బటర్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మైదాన్ని ఒక గ్లాసు తీసుకొని అందులోనే బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకోవాలండి. ఇందులో నేను డైరెక్ట్గా జల్లించేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ కూడా వేస్తున్నాను. చాలా బాగా వస్తుందండి, స్మూత్గా వస్తుందన్నమాట. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకోవాలంటే కుక్కర్ని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోని ముందుగా వేడి చేసుకొని దాంట్లో ఒక స్టాండ్ కానీ ఇసుక కానీ పోసుకోవాలండి. చూడండి, దీన్ని బాగా ఇలాగా కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. చూడండి, ఈ విధంగా వచ్చేంత వరకు కలిపేసుకోండి. ఇప్పుడు కేక్ బౌల్ ఉంటుంది కదండి, ఆ బౌల్కి కొద్దిగా బటర్ రాయండి. రాసి మొత్తం నాలుగు వైపులా రాసుకొని కొంచెం మైదా పిండి ఉంటే జల్లి డస్టింగ్ చేసుకోండి, లేదా బటర్ పేపర్ ఉంటే వేసుకోండి. నేనైతే మైదా పిండి జల్లే డస్టింగ్ అన్నది చేస్తున్నాను. ఇప్పుడు ఈ కేక్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలాగా కిందకి మీదకి ఇలాగా అనండి. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన జీడిపప్పు కానీ బాదం కానీ కిస్మిస్ కానీ ఏదైనా వేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి బాదం ఒకటే వేస్తున్నాను. వేసుకొని కుక్కర్ని కుక్కర్లో అయితే పెట్టుకొని చేసుకోండి. నేను ఇవాళ ఓవెన్లో అయితే చేస్తున్నాను. ముందుగా కన్వెన్షన్ మోడ్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర పది నిమిషాలు ప్రీ హీట్ చేసిన కుక్కర్లోని ఓవెన్లోని ఇది పెట్టుకోవాలండి. ప్రీ హీట్ అయితే కన్వెన్షన్ మోడ్లో పది నిమిషాలు చేయాలి.
చూడండి, పెట్టాను. ప్రీహీట్ చేసిన ఓవెన్లో ఇది పెట్టి చూడండి, వన్ ఎయిటీ డిగ్రీస్ దీంట్లో థర్టీ ఫైవ్ మినిట్స్ మనం బేకింగ్ అన్నది చేసుకోవాలండి. చూడండి, thirty five minutes time set చేశాను. బేకింగ్ చేసుకోవాలి. బేక్ అవుతుంది చూడండి. చూడండి, పైకి వస్తుంది, ఉడుకుతున్నది అనమాట కేకు. ఇలాగా ఈ నిమిషాలన్నీ అయిపోగానే మనము ఓవెన్ స్టాప్ చేసుకొని ఆఫ్ చేసుకొని ఇది తీసుకోవాలండి కేక్ని. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకవేళ కుక్కర్లో చేసుకుంటే ఫార్టీ మినిట్స్ ఉంచండి మీడియం ఫ్లేమ్ మీద. మధ్య మధ్యలో కూడా చూస్తూ ఉండండి కుక్కర్లో చేస్తే. బాగా ఇది చల్లారి నుంచి చూడండి ఎంత బాగా వచ్చిందో. చల్లారించి ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసుకోండి. చల్లారాక కట్ చేసి పీసెస్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. బటర్ లేని వాళ్ళు రిఫైండ్ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది త్వరలో, అలాగే క్రిస్మస్ కూడా వస్తుంది. ప్లమ్ కేకే కాకుండా ఇలాంటి కేక్ కూడా తయారు చేసుకోవచ్చండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ కేక్ కావాల్సిన, ఈ బటర్ కేక్కి ప్లెయిన్ కేక్కి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? అయితే ఓకే, thank you అండి.